మనం నిద్రపోతాం చూసారా, ఆ నిద్రలోకి వెళ్లే ముందు మనం మనం మామూలుగా నిద్రలోకి వెళ్లే ముందు కంప్యూటర్ చూసి నిద్రపోవడం, అయితే మొబైల్ చూసి నిద్రపోవడం అటువంటిది చూస్తే అలాగే ఉంటుంది మన జీవితం అంతాను. అలా కాకుండా నిద్రపో ఎప్పుడైతే వస్తుందో నిద్రపోబోతున్నామో అని చక్కగా భగవంతుని స్మరణలో కనుక మనం చేస్తూ నిద్రపో వెళ్ళామనుకోండి, అప్పుడు మళ్ళీ మనం మెళుకు వచ్చేప్పటికి వెంటనే భగవంతు స్మరణ ఆటోమేటిక్గా వస్తుంది. ఇది అలవాటు అయిందనుకోండి, అప్పుడు మనకి ఏమవుతుందంటే యోగ స్థితి అనేటువంటి దానిలోకి మనం ఎంటర్ అవుతాం. ఇవన్నీ కూడా మనం సాధన చేయవలసినవే నిత్యమును. అప్పుడు మనకి ఏమవుతుంది, దుస్వప్నాలు రావు. ఈ నిద్రలోకి ఈ నిద్ర కూడా ఒక రకంగా ఒక డెత్ లాంటిది. అదేమిటంటే బాబోయ్ అలా చెప్తారంటే అంటే భయపడక్కర్లేదు. డెత్ అంటే ఏమిటంటే ఒక స్థితిలోంచి ఇంకో స్థితిలోకి మారడాన్నే డెత్ అంటారు. అదే మాస్టర్ గారు ఎండ్ మీన్స్ డెత్. ఒక ఒక స్థితి ఎండ్ అవ్వడం అది ఇంకో స్థితిలోకి వెళ్ళడం అనేటువంటిది. అంటే మనం మేలుకున్నటువంటి స్థితిలోకి నుంచి నిద్రైనటువంటి స్థితిలోకి వెళ్ళాము, మళ్ళీ దాంట్లోంచి జాగ్రత్త స్థితిలోకి మళ్ళీ వచ్చాము. ఇలా ఒక స్థితిలోంచి ఇంకో స్థితిలోకి వెళ్ళడాన్ని డెత్ అంటారు, మృత్యు అంటారు. శరీరం వదులుతూ కూడా ఎవరైతే నన్నే ధ్యానం చేస్తాడో, అంటే భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ఉంటాడో వాడికి ఈ జన్మ ఈ జన్మ నుంచి ఇంకో జన్మకైనటువంటిది కంటిన్యూటీ. ఎందుకంటే మళ్ళీ వాడికి ఏమవుతుందంటే దీనివల్ల మళ్ళీ ఇంకో జన్మ వచ్చేప్పటికి ఆ స్మరణతోనే వాడు పుడతాడు. అందుకని కంటిన్యూటీ ఉంటుంది కాబట్టి వాడికి మృత్యువు లేదన్నారు. ఇలాగ మనం అంటే ఇవన్నీ కూడా మనం ఏమిటంటే రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ ఒకసారి చదువుకుంటేనే మనకు వంట పడతాయి. అప్పుడు మనకేం భయం ఉండదు, అబ్బే మనం భయపడాల్సిన అవసరం ఏముండదు. ఇప్పుడు ఈ అంతర్యామి స్మరణ నిలబడుతుందన్నారు, నిలబడితే ఏమవుతుంది? ఈ స్మరణ రూపంలో తాను శాశ్వతుడై నిలచును.